ఆహా ఏం కన్నులు, ఓహో ఏం చూపులు, అవి కావా మాస్తులు. మ్మ్, ప్రేమించక ముందరే ఈ తీయని కవితలు, తరువాత అవి కసురులు. అన్నీ వింటూ ఆనందిస్తూ ఆ పైన I'm sorry అంటారు. చుట్టూ చుట్టూ తిప్పుకుంటూ సింపుల్గానో అందరూ. అమ్మమ్మో అమ్మో అమ్మాయి అంటే అందంతో అల్లే వలా. అబ్బబ్బో అబ్బో అబ్బాయి అంటే మాటల్లో ముంచే అలా. కవ్వించే నవ్వే పువ్వై పూసిన గుండెల్లో ముల్లై తాకగా, ఊహల్లో ఎన్నో ఎన్నో పంచిన చేతుల్లో అన్నీ అందునా. అమ్మమ్మో అమ్మో అమ్మాయి అంటే అందంతో అల్లేవలా.